కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండనన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మసిల్లేనమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమౌనా. ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున్న లేసి నీ నామములు తలసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. పచ్చి బాలంతై వెచ్చాలు మింగుతూ వల్లు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పొత్తి గుడ్డాల పిండేసి సాకిరిలో అమ్మోళ్ళు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గాబురంగానే మారాము చేస్తే పావురంగా అమ్మ చెంపాని గిల్లే ముద్దాడి సంకాన వెత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రాని అంటది. పడుకున్నా లేదా కూచున్నా రామ బంటోలే కాపాలగుంటది. చందమామని చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడుతుంది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో.